కాంగ్రెస్ పార్టీ అంటే ఉద్దర మాటలు, కాంగ్రెస్ పార్టీ అంటే ఆకాశాల్లో మేడలు కట్టే రకంలా ప్రపంచ దేశాల్లో వీళ్ళకే గోల్డ్ మెడల్ ఇచ్చినా కూడా తక్కువే. ఎస్ఎల్బీసీ టనల్ కంప్లీట్ కావడం లేదు. అది కాకపోవడానికి ఉండడానికి కారణము ఈ కేసీఆర్ గారే క్షుద్ర పూజలు చేస్తూ ఉన్నాడు అనుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ కేసీఆర్ గారి పైన నోరు పారేసుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళకి చేతను కావడం లేదు, ప్రజల్ని పరిపాలించే చేతను కావడం లేదు. అలాంటప్పుడు ఎలక్షన్లు గెలిచేందుకు దండగ కదా, రాజీనామా చేసి కింద దిగిపోవాలి. ఆ విషయాన్ని చూసుకోండి మిత్రులారా. మన వాటర్ ప్లస్ నీళ్లు కలిస్తే ఎస్ఎల్బీసీ కూలిపోయిందని చెప్పిన గొప్ప మహానుభావుడు, ఆజానుభావుడు, కెమిస్ట్రీ లెక్చరర్, కెమిస్ట్రీలో ఉద్దాండ పండితుడు, జ్యూసులకే పెట్టిన బ్రాండ్ అంబాసిడరు, ఎస్ఎల్బీసీ టనల్లా మనుషులు చనిపోయినా కూడా నాకు ఫలానా చేప కావాలి, మీ పీతలు కావాలి, బొంబిడలు కావాలి, బొచ్చెలు కావాలి, రఫులు కావాలనుకుంటూ ఏరి కోరి తెప్పించుకొని తినే నాయకుడు ఏమంటాడో చూద్దాం. ఇంకోటి మంచి సబ్జెక్టు ఉన్న మనిషి, ఎస్ఎల్బీసీపై కేసీఆర్ క్షుద్ర పూజలు, అందుకే టెనల్ కూలిపోయింది, పనులు ముందుకు సాగుతలేవు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు వీళ్ళకు సిగ్గు శరాలు ఎందుకు లేదు అనిపిస్తలేదు నాకు. కానీ నిజానికి ఒకటి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు ఒక లెక్కని చెప్పాలంటే మంచి చేపలు ఎప్పుడు వేసుకొని తినే మనిషి. అయితే ఈ ఎస్ఎల్బీసీలో క్షుద్ర పూజలు చేస్తున్నాడని చెప్తా ఉండు. ఒకసారి ముచ్చట చూసుకుంటే ఎస్ఎల్బీసీపై కేసీఆర్ క్షుద్ర పూజలు, ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోవాలని ఎర్రవెల్లిలో కేసీఆర్ ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు చేశారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాట్ కామెంట్ చేశారు. కోమటిరెడ్డి మీడియా ప్రతినిధులతో చిట్ చాట్ నిర్వహించారు. బీఆర్ఎస్ ఏడుపుల వల్లే ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు ముందుకు సాగుతలేవని ఆరోపించారు. ఎస్ఎల్బీసీ కోసం వైఎస్ఆర్తో కొట్లాడానని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించామన్నారు. రూపాయలు 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు. రైతు భరోసా, రేషన్ కార్డులు, సన్న బియ్యం, 60,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చామని పేర్కొన్నారు. ఇక తాము రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడడం లేదని, కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై అసెంబ్లీ చర్చిస్తామని తెలిపారు. అన్ని పార్టీల అభిప్రాయాలు తీసుకుంటామని చెప్పారు. ఒకటి ఈ ఎస్ఎల్బీసీ క్షుద్ర పూజ అన్నాడు, తర్వాత ఏం మాట్లాడిండో ఆయనకే అర్థం కాలేదు. అక్కడో ముచ్చట ఈయనో ముచ్చట పెట్టిండు. ఏమంటాడు లాస్ట్కి అన్ని పోని, అన్ని గ్యారంటీలు, ఈ ఉచిత హామీలు పోని. ఏమంటాడంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పైన అసెంబ్లీలోకి వచ్చి కొట్లాడట వెంకటరెడ్డి కోమటిరెడ్డి. అదే మన శ్రీశైలంలో దొరికే చేపలు, బొంబిడాలు, రొయ్యలు అనుకున్నావు. ఆడ దిగేది కేసీఆర్. ఎస్ఎల్బీసీ టనల్ గురించి కాదు, కాళేశ్వరం గురించి. అసలు మీకు తెలుసా కాళేశ్వరం నీటి సామర్థ్యం ఎంతో తెలుసా? కాళేశ్వరం నీటిని ఆ నీటి ద్వారా ఏ గ్రావిటీ కెనాల్ ఎన్ని కిలోమీటర్లు ఉన్నదో నీకు తెలుసా? కాళేశ్వరం అయిన కాస్ట్ ఎంత అనేది పూర్తి స్థాయిలో వాళ్ళు చర్చిస్తే అట్లీస్ట్ విని అర్థం చేసుకునే సోయిలో కూడా లేకపోతుంది. కేసీఆర్ గారు ఇక మాట్లాడితే అసెంబ్లీలో ఒక్కొక్కళ్ళు కొద్దిసేపు టాయిలెట్కి పోతారు, కొద్దిసేపు వాష్రూమ్కి పోతారు, కొద్దిసేపు బయటికి ఉరుకుతారు, కొందరైతే జ్యూసులు వేసుకొని మరీ వస్తారు. కేసీఆర్ గారి మాటలు విని తట్టుకునే దమ్ము లేక ఇంకా మీ ఇరిగేషన్ డిపార్ట్మెంటు మేము అంతగా ప్రిపేర్ అయ్యి రాలేదు సార్ అంటాడు కదా, ఇక అట్లనే అయిపోతుంది. ఆయన దిగితే మామూలుగా ఉండదు. ఈ వెంకటరెడ్డి కోమటిరెడ్డి నిజంగానే జ్యూస్ గిట్ల తాగి మళ్ళీ సార్ గారు ట్వీట్ చేశారో మాట్లాడారో తెలియదు, కానీ అంతా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు.